నమస్కారం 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 లేదు రోజు ఈరోజు లసిపాట్ల ఓపెన్ చేసాము నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అంటే నేను కూడా స్వయంగా వచ్చి ఓపెన్ చేయాలని వచ్చాను సార్ చాలా బాగుంది మంచి నిర్ణయం తీసుకున్నారు అంటే ఏదైనా అవసరం అయితే జిల్లా పరిస్థితికి వెళ్ళి కార్యక్రమాలు తీసుకునే పరిస్థితి ఉంది ఈ రోజు అక్కడికి వెళ్లకుండా సుమారు డెబ్బై ఏడు కా ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్ చాలా థ్యాంక్స్ సార్ నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు యాజ్ అ స్పీకర్గా మీరు చేసిన నిర్ణయానికి థ్యాంక్స్ అండి అలాగే అధికారులకు కూడా ప్రమోషన్స్ ఎప్పటి నుంచో రాజులో బీడీఓస్ ఉన్నప్పుడు సముద్రం ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్ అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు మళ్ళీ మీ దయ వల్ల మీ చొరవ వల్ల ప్రమోషన్లు వచ్చాయి అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు సార్ వన్ మోర్ ఇష్యూ సార్ ఇప్పుడు మనకి రామ్నాథ్ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్ చాలా బాగుంటుంది సార్ ఒకటే మోడల్ కడితే బాగుంటుంది అయితే ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మెల్సి గారిని దేవస్థానం తిరుపతి దేవస్థానం కొంచెం అప్పు ఇమ్మంట సార్ అప్పు ఇమ్మనండి సార్ బిల్డింగ్ కట్టాలి రెండోసారి వన్ మోర్ లాస్ట్ ఇష్యూ సార్ నరేగా ద్వారా ఎక్కువగా పంట కాలంలోకి లైనింగ్ సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే రాష్ట్రం మనం రమానం జరిగింది ఇరిగేషన్ ఛానల్స్ కి పంట ఈ సిమెంట్ లైనింగ్ చేస్తే వాటర్ ఎక్కడెక్కడ వేస్ట్ అవ్వకుండా పడవలకి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్ అది ఒకసారి ఆలోచించి చెప్పి తమ రిక్వెస్ట్ చేస్తూ మరి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మనస్ఫూర్తిగా నా తరఫున మా నియోజకవర్పు ప్రజల తరఫున అందరి తరఫున జిల్లా తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు

చాలా బాగుంది మంచి నిర్ణయం తీసుకున్నారు ఎందుకంటే ఏదైనా అవసరమైతే జిల్లా పరిస్థితికి వెళ్ళి కార్యక్రమం తీసుకునే పరిస్థితి ఉంది రోజు అక్కడికి వెళ్లకుండా సుమారు డెబ్బై ఏడు ప్రాంతాలు ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్ చాలా థ్యాంక్స్ సార్ చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యాజ్ అ గా మీరు చేసిన నిర్ణయానికి థ్యాంక్స్ అండి అలాగే అధికారులకు కూడా ప్రమోషన్స్ ఇప్పటి నుంచో పంచాయతీరాజ్లో బిడిఓస్ ఉన్నప్పుడు సమితులు ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్ అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు మళ్ళీ మీ దయ వల్ల మీ చొరవ వల్ల ప్రమోషన్ వచ్చి అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు సార్ వన్ మోర్ ఇష్యూ సార్ ఇప్పుడు మనకి రామనారాయణ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్ చాలా బాగుంటుంది సార్ ఒకటే మోడల్ కడితే బాగుంటుంది అయితే ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మెన్స్ గారిని తిరుపతి దేవస్థానికి అప్రూపమ్మన సార్ అప్రూమ్మన సార్ అభ్యసార్ మనం బిల్డింగ్ కట్టాలి రెండో సార్ వన్ మోర్ లాస్ట్ ఇష్యూ సార్ నరేగా ద్వారా ఎక్కువగా పంట కాలంలో లైనింగ్ సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే లాస్ట్ కల్పించవు మనం రమ్మండీ జరిగింది ఇగేషన్ ఇడగేషన్ క్యాన్సల్ కి పంట సిమెంట్ లైనింగ్ చేస్తే ఎక్కడ ఎక్కడెక్కడ వేస్ట్ అవ్వకుండా పడవలకి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్ అది ఒకసారి ఆలోచించే చెప్పి తమ రిక్వెస్ట్ చేస్తూ మరి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మనస్ఫూర్తిగా నా తరఫున మా నియోజకవర్పు తరఫున అందరి తరఫున జిల్లా తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్ సార్ డైరెక్టర్ గారు కూడా నోట్ చేసాను సార్ అది మీరు చెప్పింది ఎలా వస్తుంది पासीबल मत आलमस्ट एक्सप्लोर्यम सर आलोटी ओके टेक थैंक यू थैंक यू